అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకాన్ని 2019 సంవత్సరంలో ప్రారంభించారు. ఇక రైతులకు ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం లక్ష్యం అన్నమాట. ఇక మీరు కూడా ఈ పథకంలో లబ్ధిదారులైతే కొన్ని విషయాలను మనం గుర్తుంచుకోవాలి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి. లేకపోతే మనకు యొక్క డబ్బులు రావు. ఇప్పటికే మనం గమనిస్తూ ఉంటాం, చాలా కారణాల వల్ల చాలామందికి యొక్క డబ్బులు అనేది ఆగిపోతున్నాయన్నమాట. మరి డబ్బులు ఆగడానికి గల కారణాలు ఏంటి? అలాగే pm kisan 19 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి మీకు ఈ 19 విడత వస్తేనే 20 విడత కూడా వస్తాయి, pm kisan 19 విడత రాకపోతే 20 విడత రావని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి pm kisan 19 విడత పడకపోవడానికి కారణాలు ఏంటి? ఒకవేళ pm kisan 19 విడత పడకపోతే ఏం చేయాలి? మళ్ళీ 20 విడత విడుదల చేస్తున్నారు కదా, మరి 20 విడత కూడా పడకపోతే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీరందరూ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లైక్ చేసేయండి, చూసి లైక్ చేసేయండి, అలాగే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను, తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. ఇక రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక పథకాలను అమలు చేస్తుంది. ఇక రైతులు అందిస్తున్నటువంటి పథకాల్లో pm kisan ఒకటి. లబ్ధిదారులకు మనకు ఇప్పుడు 20 విడతకు అంటే pm kisan ఇప్పటికీ 19 విడతలు పూర్తి చేసింది. మరి 20 విడత కోసం రైతులంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పథకం కింద రైతులకు ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే లభిస్తుంది. మరి డబ్బును రైతులకు 3 వేర్వేరు వాయిదాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఈ పథకం 2019 సంవత్సరంలో ప్రధాని మోదీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించడమే లక్ష్యంగా పెట్టుకుని వారికి ఒక పథకాన్ని ప్రారంభించారు. మనకు ఈ యొక్క డబ్బులు ఇప్పటి వరకు కూడా 19 విడతలు వేశారు కదా, ఇక్కడ ఈ 19 విడతల డబ్బులు జమ అయినా కూడా చాలామందికి నిలిచిపోయింది, అంటే డబ్బులు పడలేదు. మరి ఈ వాయిదా పడకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే, ఒక రైతు పథకానికి సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయకపోతే మనకి యొక్క డబ్బులు అనేది ఆగిపోతుంది. ఇక దీంతో పాటు రిజిస్టర్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్గా ఉండాలంటే pm కిసాన్కి మీరు ఏదైతే అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్ యాక్టివ్గా ఉండాలి. అలాగే పథకాన్ని ఆధార్ అనుసంధానం చేసుకుని ఉండాలి, అంటే ఈ యొక్క పథకానికి ఆధారు ఫోన్ నెంబర్ అనేది కూడా లింకు చేసి ఉండాలి. భూమికి సంబంధించిన తప్పుడు వివరాలు ఇవ్వడం వల్ల కూడా వాయిదా అనేది అంటే ఈ స్టేట్మెంట్ అనేది నిలిచిపోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఈకేవైసీ చేసుకోకపోతే మీరు ఇంట్లో కూర్చొని ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీకి మీరు ఎలా చేసుకోవాలంటే నేరుగా మీరు ముందుగా మీ ఫోన్లో pm kisan వెబ్సైట్లోకి వెళ్ళాలి, గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ మీరు ఎడం వైపున ఈకేవైసీ అనేది కనిపిస్తుంది మీకు. ఈ ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు నెంబర్ కొడితే ఈకేవైసీకి సంబంధించి మీ ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్కి సంబంధించి ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. కాబట్టి మీకు ఇక్కడ ఏం కావాలంటే ఖచ్చితంగా మీ phone number, Aadhaar card link అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు ఉండాలి. ఇలా ఉంటేనే మీరు చేసుకోవచ్చు. లేదంటే మీరు ఈ యొక్క ఐవీఆర్ఎస్ ద్వారా కూడా, అంటే ఫోన్ చేసి కూడా మీరు యొక్క లింక్ అనేది చేసుకోవచ్చు అనమాట. ముందుగా మీరు టోల్ ఫ్రీ నెంబరు 14546కు ఫోన్ చేయాలి. ఆ తర్వాత మీ పౌరసత్వం ధృవీకరించబడుతుంది. అప్పుడు మీరు 1 నెంబర్కు డయల్ చేస్తే తర్వాత మీ 12 అంకెల ఆధార్ నెంబర్ను చెప్తే ఆ తర్వాత ఆధార్ చివరి 4 అంకెల నిర్ధారణ కోసం మీకు అక్కడ వినిపిస్తుంది అనమాట ఫోన్లో ఆ కాల్లో. మరి దాని తర్వాత మీ ఫోన్ నెంబర్ అడుగుతారు. ఆ తర్వాత మీ ఫోన్కి వచ్చే ఓటీపీ చెప్తే కనుక మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది ఆధార్ అనేది లింక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి pm kisan ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేసింది రైతులకు. మరి 19 విడతల డబ్బులను విడుదల చేసినా కూడా మనం ముందుగా చెప్పుకున్నటువంటి కారణాల వల్ల ఈకేవైసీ పూర్తి కాని రైతులు చాలామంది ఉన్నారు. అలాగే ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే మనకు చాలామంది రైతులకు ఇక్కడ డబ్బులు పడకపోవడానికి అకౌంట్ కూడా ప్రాబ్లం, బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాబ్లమేనండి. ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి డబ్బులు ఈ విధంగా పడకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది ఈ యొక్క డబ్బులు అనేది జమ చేసుకోవడానికి. మరి ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి అవకాశం కల్పించడంతో చాలామంది రైతులు ఒకవేళ నేను చెప్పిన కారణాలు ఏవైనా ఉంటే మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుంటే తప్పకుండా మీకు 20 విడతతో పాటు ఈ pm kisan 19 విడత డబ్బులు మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దీని ప్రకారం మీరు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి. మరి తప్పకుండా మీరు ఇప్పటికే ఇలా చేసుకున్న రైతులైతే ఇబ్బంది లేదు. మీకు 19 విడత ఆల్రెడీ పడుంటే కూడా మీకు ఇబ్బంది లేదు. 19 విడతతో పాటు 20 విడత డబ్బులు కూడా పడతాయి. ఒకవేళ మనకి ఇక్కడ పడకుండా ఉంటేనే మీకు సమస్య అనమాట. మరి పడకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి, సెర్చ్ చేసుకోండి. మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి అర్హుల జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి మీకు కుడి పక్కన బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. నేరుగా మనకు డైరెక్ట్గా ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ డీబీటీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు అంటే PM కిసాన్లోనే చెక్ చేసుకోవచ్చు అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేసి. ఒకవేళ కాకుండా ఉంటే మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతా పుస్తకము అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే వాళ్ళు లింక్ అనేది చేస్తారు. దాని ప్రకారం మీరు లింక్ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి మీ ఇంట్లో కూర్చున్న మీరు చెక్ చేసుకోండి pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి. అలాగే మరొక పని మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ pm kisan వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, అంటే బెనిఫిషరీ లిస్ట్లో, అర్హుల లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా మీరు చెక్ చేయాలి. మరి ఉంటేనే, పేరు ఉంటేనే కదా మనకు డబ్బులు వస్తాయి, పేరు లేకపోతే డబ్బులు ఎలాగొస్తాయి? మరి మేము అప్లై చేసుకున్నామండి, మాకు అంతా బాగానే ఉంది అంటే కుదరదు. ఇక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకుంటే పేరుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు. పేరు లేకపోతేనే సమస్య, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నిరంతరం ప్రక్రియ అనమాట ఇది. pm కిసాన్కి మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఇన్ని రోజులు అప్లై చేసుకోవాలి, ఇన్ని రోజులు అప్లై చేసుకోకూడదని ఏం లేదు, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి pm కిసాన్కి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ pm కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ సేవా కేంద్రానికి వెళ్ళి pm కిసాన్కి మీరు అప్లై చేసుకోండి. అలాగే ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డును ప్రతి రైతు కూడా తప్పకుండా అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో pm kisan కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పింది. మరి మీరు తప్పకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీరు తప్పకుండా మీ యొక్క 1B xerox, Aadhaar card, phone నెంబర్తో మీరు మీ సేవా కేంద్రానికి లేదా ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రానికి వెళ్తే వారు 12 అంకెలతో ఒక రిజిస్ట్రేషన్ కార్డు అయితే మీకు క్రియేట్ చేస్తున్నారు. అంటే ఒక కార్డు అయితే ఇస్తారు ఆధార్ కార్డు మాదిరి. మరి ఆ కార్డు ఉంటేనే మీరు రైతుని ఏపీ ప్రభుత్వం గుర్తిస్తుంది, కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తుంది, తెలంగాణ ప్రభుత్వం గుర్తిస్తుంది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఈ యొక్క పథకాలు ఏ పథకం ద్వారా కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలి. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఈ రైతు గుర్తింపు కార్డు కూడా అంతే ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వాలన్నా, సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి వీళ్ళు రైతులా కాదా అని చెప్పి నిర్ధారించుకుని వారికి యొక్క పథకం ద్వారా మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ద్వారా మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. మరి ఇప్పటివరకు 19 విడతల పూర్తయిపోయింది కాబట్టి మరి 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ pm kisan Samman Nidhi ద్వారా 2000 రూపాయలు వస్తే, మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా 5000 రూపాయలు వస్తుంది. ఏపీలో ఉన్న రైతులకైతే 7000 రూపాయల వరకు కూడా వారి అకౌంట్లోకి జమ అవుతుంది. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పటికే రైతు భరోసా ఎకరానికి 6000 రూపాయలు పడుతున్నాయి కాబట్టి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయలు pm kisan అంటే అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా వస్తే pm kisan మనకు 19 20 విడత 2000 మొత్తం 8000 రూపాయలు ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు అందించే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు అకౌంట్కు ఇవన్నీ కూడా చేసి పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ వెళ్తే మీకు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. పైకి స్క్రోల్ చేస్తే మీరు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన మీకు మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి మీరు అర్హుల జాబితాలో మీరు ఉన్నారా లేదా, మీతో పాటు మీ గ్రామంలో ఎవరికైనా pm kisan వస్తుందా అనే విషయాన్ని కూడా మీరు అక్కడ తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ pm kisan సాయాన్ని అయితే పొందండి. చాలా మంచి అప్డేట్ ఇది. కేంద్ర ప్రభుత్వం చాలా రైతులకు ఎంతో మేలు చేస్తుంది. కొన్ని కోట్ల రూపాయలను ముఖ్యంగా ఈ సంవత్సరానికి సంబంధించి కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా దాదాపు 7,000 కోట్ల రూపాయల వరకు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఏపీలో 3,100 కోట్లు ప్రకటిస్తే తెలంగాణలో 4,000 కోట్ల రూపాయలకు పైమాటే మనకు కేటాయించడం జరిగిందనమాట నిధులు. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా మనకు అందిస్తూ ఉంటుంది సమాచారాన్ని. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. 20 విడత డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.